ఆత్మీయ భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. నేను సత్యవతి. హరికీర్తనం. మన ఈ ధనుర్మాస వ్రత మహోత్సవంలో మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి బాపూజీ విద్యాలయం వేదికగా జరుగుతున్న ఈ ధనుర్మాస మొత్తం రోజులన్నీ కూడా ఎంత స్పీడ్గా గడిచిపోతున్నాయో చెప్పలేను. నేనే ఇంకా వీడియోస్ తీయలేకపోయాను అనుకుంటున్నాను అనమాట. ఈరోజు మీకు ఇది చూపిస్తున్నదైతే మాత్రం తదియారాధన. అసలు ఆ తదియారాధనకు ఉపయోగపడేటటువంటి క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా, అంటే పెద్ద గిన్నెలు తోమేవాళ్ళు, చిన్న పళ్ళాలు కడిగేవాళ్ళు, వాటర్ వాళ్ళు, వీళ్ళందరి గురించి ఒక్కసారి చెప్తే చూపిస్తే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, నాకు ఆనందంగా ఉంటుందని.
మొన్న చూసారా?
వాళ్ళ ఎంత శ్రమ పడితే మాకు మరి ఇంత చక్కటి ప్రసాదాన్ని ఇస్తున్నారో మీరు చూస్తారని వీడియో చేస్తూ ఉన్నాను అనమాట.
తెలీదు, నేను అసలు అలవాటు కాబట్టి ఇది పెడతా, నేను చూపిస్తా ఉన్నాను.
ఇకపోతే చూస్తున్నారు కదా, పెద్ద హాల్ అండి.
ఆగనవ్వండి, ఇది సైలెంట్గా ఉండేది.
మధ్యాహ్నం ఒకసారి వీళ్ళంతా కూడా ముందుగా చెప్పాల్సి వస్తే టి కృష్ణ గారి బృందం అన్నమాట.
మీరు ఒక ఆమెను చెప్తున్నా, ఇక్కడికి వచ్చి నాకు ఇన్ని రోజులు ఒక ఆమె ఉపనామం చెప్తుంది.
వారు విజయవాడ. వారు అనుకోకుండా కాకుమానుకి వారికి కూడా కొంచెం చుట్టరికము బాంధవ్యం ఉంది తెలిసిపోయింది.
నవలండి, మంచి ప్రసాదం మనం ఏమన్నా ఒక్క ఒక్క తిండి రావట్లేదు కదా.
సరే, చక్కగా ప్రతిరోజు ఆదరపూర్వకంగా రెండమ్మ అంటూ ఇదిగో వస్తున్నారు కదా, ఎక్కువ వీడియో లేదు వారు అనమాట.
ఫోన్ నంబరు నాకు.
రావడమే ఇంకా వారు అప్పాటికి అన్నీ సర్దేశారు కదా. వంట అయిపోయిన తర్వాత పదకొండు గంటలకంత అన్నీ చేరుస్తారు. మరి ఉన్నటువంటి వారి బృందంలోని మహిళలు పురుషులు అందరూ కూడా కలిసి అన్నీ రెండు టీములుగా సెట్ చేసేస్తారనమాట. రెండు వైపులుగా వడ్డించడానికి ఎవరికి ఇబ్బంది లేకుండా టకటక అయిపోతుంది. వంట అంతా సర్దటం అంతా అయిపోయిన తర్వాత పదార్థాలన్నీ కూడా ఇలా ఈ ప్లేట్లోకి తీసి ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి స్వామివారి పటానికి ఆరగింపు చేస్తారనమాట. ఈ ఆరగింపు అప్పుడు మరి కృష్ణగారే కంపల్సరీ తప్పనిసరిగా పాల్గొని దాదాపు వీళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారండి తదియారాధన సేవని. చక్కగా వారే స్వామివారికి నైవేద్యం సమర్పించి తర్వాత ఈ పెద్ద వారు కూడా వారి పేరు నేను తెలుసుకోలేకపోయాను, కాకపోతే ఒకరి పేరు చెప్తే కష్టం అనేసి కృష్ణగారి సారథ్యంలో వచ్చినటువంటి వాళ్ళ గోష్ఠి అనమాట. మరి వెంకటాచార్యులు గారు వీరు సీతానగరం ఆచార్యులు అన్నమాట. వారి పర్యవేక్షణలోనే సీతానగరం దేవాలయాల కార్యక్రమాలన్నీ నడుస్తాయన్నమాట. వారు ప్రతిరోజు సమయానికి వచ్చేసి ఇక్కడ ఈ హారతి ఇచ్చి ఈ పదార్థాలన్నిటికీ కూడా చక్కటి చూస్తున్నారు కదా ఎంత శ్రద్ధగానో హారతి చేసిన తర్వాత ఇది మనకి పూర్తిగా ఇంకా ప్రసాదపు భావన అన్నమాట. ఈ ప్రసాదాన్ని పరిశుభ్రంగా ఎంత చక్కగా చేస్తారో అన్నమాట. అసలు నేను అవన్నీ చూసి తిరిగి వీళ్ళ పర్మిషన్ అడిగి చేశాను అన్నమాట వీడియోని. ఇంకా వీరంతా కూడా వీరి స మిత్రులు. గోష్ఠి అంటేనే ఒక మిత్ర మిత్రులంతా కలిపి చేసేటటువంటి కార్యక్రమం కదా. మరి వికాస తరంగిణి సంస్థ అనేది స్వామివారి యొక్క మానస పుత్రిక అంటారు. వారు మొట్టమొదటే వికాస తరంగిణి అనే పేరు పెట్టి ప్రతి గ్రామంలో కూడా వారి శిష్య బృందాలన్నీ కలిపి కాకుమాను గోష్ఠి, బీకేపాలెం గోష్ఠి, పుసులూరు గోష్ఠి, అట్టగ విజయవాడ గోష్ఠి, ఇట్లా పేర్లు రకరకాలు ఉంటాయి. సిటీ పెద్దదయ్యేసరికి విజయవాడలోనే చాలా ఉంటాయి కదా, అట్లా పేటల పేటల వారీగా వాళ్ళకి అలా పేర్లు ఉంటాయి అన్నమాట.
రంగనాథ గోష్ఠి అని అలా పెట్టుకుంటారు, గోదా గోష్ఠి అని అట్లా పేర్లు పెట్టుకొని ఉంటారనమాట. ఇక వీళ్ళు ఈ ఈ వడ్డన బాధ్యతని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ధనుర్మాసం నెల రోజులు కానివ్వండి, అలాగే సీతానగరంలో జరిగే ఉత్సవాలప్పుడు కానివ్వండి పూర్తిగా నిర్వహిస్తారట. ఇకపోతే మీకు నేను అసలు చెప్పాలనుకున్నది, చూపించాలనుకున్నది వీళ్ళనండి. ఈ రెండు వేల పళ్ళాలు తీసుకొస్తారనమాట. ఈ రెండు వేల పళ్ళాలు కూడా భోంచేసి సగం మంది అయిపోయేసరికి ఇంకా తినేసిన వాళ్ళు ఇక్కడ పెడుతుంటారు కదా, ఇక అసలు మనం చెయ్యి కడుగుదామన్నా కూడా ఒప్పుకోరు వాళ్ళు. పళ్ళెం లాక్కొని అక్కడ పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు ఇరవై మంది వరకు ఉంటారనమాట. అసలు ఎంత స్పీడ్గా కడుగుతూ ఉంటారోనండి. అదిగో చూసారా, మామగారులు అందరూ కూడా ఎవరి కాళ్ళు పాల బకెట్లు వేసేసుకున్నారా కడుగుతారు. సర్ఫ్ నీళ్ళు ముందు వాడతారు, ఆ తర్వాత ఒట్టి నీళ్ళతో కడుగుతారు, ఆ తర్వాత మళ్ళీ మంచి నీళ్ళలో ముంచుతారు. ఎక్కడ అసలు ఇంత కూడా మార్పు రానివ్వరు అన్నమాట వీళ్ళు. ఇక వీళ్ళ గురించి చెప్పాలంటే నేను చాలా వీళ్ళని చూసి ఇంకా అంటే నేనే చాలా పనుల్లో ముందు నేనే ఉంటానన్నమాట. ఎవరు చేయలేని పనుల్లో కూడా క్లీనింగ్లప్పుడు నేను ఉండి మా వాళ్ళందరికీ కూడా సేవ తప్పు కాదమ్మని చెప్పేదాన్ని. అలాంటిది వీళ్ళని చూసి నేను ఇంకా కూడా నేను కూడా ఇన్స్పైర్ అయ్యానండి. వీళ్ళు మామూలుగా అయితే అవనిగడ్డ రామమ్మ గారి బ్యాచ్ అన్నమాట. వీళ్ళు దాదాపు ఇరవై రెండు సంవత్సరాల నుంచి స్వామివారి వద్ద మంత్రోపదేశం తీసుకుని వారికి అత్యంత ప్రేమ పాత్రలైన శిష్యులైపోయారన్నమాట. ఎందుకంటే ఎవరు చేపట్టని పనిని వీళ్ళు చాలా ఇష్టంగా చాలా శ్రద్ధతోటి చేస్తారనమాట. శుభ్రంగా కడిగి పెడతారనమాట. ఇంకా వాళ్ళల్లో వీళ్ళు వీళ్ళు కొంతమంది ఏంటంటే అంత వంగి కూర్చుని కడగలేని పెద్దవాళ్ళందరూ అనుకున్నారనుకోండి, వీళ్ళు వాటర్ కోసం నుంచుంటారు. రెండు టీములు అవుతారనమాట రెండు చోట్ల. అయితే వీళ్ళు కూడా హాఫ్ బాటిల్ హాఫ్ గ్లాస్ పెడతారనుకోండి, మనం ఎత్తిపట్టుకు తాగుతాం కదా, అయినా కూడా వాటిని మళ్ళీ వాళ్ళు అందులో వాటర్ పోయరు. ఇదిగో ఈవిడ నీళ్ళు పెట్టి కూర్చుంటారు, మళ్ళీ నీళ్ళల్లో కడిగే మళ్ళీ గ్లాసులు అక్కడ పెడతారనమాట. ఈ బకెట్ ఉంటుంది, కింద పెద్ద బకెట్తో నీళ్ళు ఉంటాయి. ఈ ఈవిడ ఆ ఎల్లో కలర్ శారీ ఉన్నారు కదా, ఆవిడ అసలు ఈ రెడ్ కలర్ శారీ ఆవిడ, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయినా కూడా కంపల్సరీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా స్వామి ఏ పనినైతే ఎవరికి కేటాయిస్తారు, స్వామి అంటే వికాస తరంగిణి ద్వారా వాళ్ళ టీములు మెయిన్ ఉండే వాళ్ళంతా వికాస తరంగిణి మెయిన్ టీమ్ తోటి నేను ఇంకొక పరిచయం చేయాలనుకున్నాను. వాళ్ళు ఏ పనిని కేటాయిస్తారో ఆ పనిని డెడికేషన్గా చేస్తారనమాట వీళ్ళు. వీళ్ళంతా కూడా ఇక నేను వంటశాలకు వచ్చానండి. ఇదిగో చూసారా ఎంత పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలన్నీ నేను అనుకున్నాను మామూలుగా అయితే మగవాళ్ళని ఏమన్నా కడగటానికి పెడతారేమో అని అనుకున్న ఈ రోజు నుంచి. కాదండి, మొన్న చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఈ పెద్దంట్లు కడిగేవారు ఏకనూరు నుంచి వస్తారనమాట. వీళ్ళు యాభై సంవత్సరాల నుంచట. ఇక మామూలుగా నేను ఆశ్చర్యపోలేదన్నమాట. మీకు నేను వీడియో తీస్తానికి కుదరక చెప్పలేదు, కానీ వాళ్ళందరికీ ముందుగా నమస్కారం పెట్టి నేను పరిచయం చేసుకొని, అమ్మ ఎంత పెద్ద బాధ్యతని మీరు తలకెత్తుకున్నారని అంటే, లేదమ్మా మాకు ఈ పని చేతవును, మేము స్వామివారి వద్ద మంత్రోపదేశం తీసుకొని మరి పరమపదానికి వెళ్ళే దారిని ఏర్పాటు చేశారు స్వామి మాకు, అందుకని మాకు చేతైన పని మేము చేస్తున్నాము, మేము మా తర్వాత మా పిల్లల్ని కూడా తీసుకొచ్చుకుంటున్నాము, మాకేం ప్రాబ్లం లేదమ్మా, మేము మాకు ఓపిక ఉన్నన్నాళ్ళు మాకు ఊపిరి ఉన్నన్నాళ్ళు ఈ పనిలో మేము నిమగ్నం అవుతామని చెప్తాడనమాట.
ఈ ఈ బా ఈ అబ్బాయి పేరు నాగమయ్య అన్నమాట. తను చాలా వీళ్ళందరినీ, అంటే తన డ్యూటీ వేరే ఉంది, వేదిక దగ్గర అంతా సర్దటం క్లీన్ చేయటం అంతా వీళ్ళు ఒక కుటుంబం అనమాట. ఈ ఇతను ఇతని భార్య నాగమణి, ఆవిడేమో కూరగాయల సెక్షన్ అంతా బాధ్యత అన్నమాట. వాళ్ళ అబ్బాయి, ఆ బాబు జాబ్ చేస్తాడు శశి అని. అయితే ఈయన వాళ్ళ బాబేమో వేదిక దగ్గర అంతా క్లీన్ చేయించడం, స్వామివారి వేదికను కానీ అవన్నీ శుభ్రంగా చేయించడం, అవన్నీ వీళ్ళు బాధ్యత అన్నమాట. వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళు అలా చేస్తారు. ఇకపోతే చక్కగా బాధ్యత తీసుకుని చేయిస్తాడనమాట. నాకు ఇవన్నీ తనే తిరిగి చూపించి అన్నీ చెప్పాడు. అయితే వాళ్ళ మాటల్లోంచి కూడా కొంచెం మనం విన్నాం అనుకోండి, వాళ్ళకి చాలా సంతోషం అనిపిస్తుంది. అందుకే నువ్వు కూడా చెప్పు నాగమయ్య అన్నాను అనమాట. అందుకని తను కూడా కొంత వివరం చెప్పాడు. వాళ్ళందరికి కూడా హ్యాపీగా ఉంటుంది కదా, అందుచేత వాళ్ళతో కూడా కొంచెం సేపు మాట్లాడదాం.
జై శ్రీమన్నారాయణ. స్వామివారి ధనుర్మాసం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా స్వామివారికి ఇక్కడ సేవ చేయడానికి మాచర్ల మండలం బైరనపాడు గ్రామం, గుం పల్నాడు జిల్లా నడిగడ్డపాలెం నుండి, అదేవిధంగా గుండవరం నుండి, చుండూరు నుండి ఇక్కడ ఒక పదిహేను రోజులు, పదిహేను మంది ముప్పై రోజులు కూడా ఈ నెల మంచిర్యాల కూడా ఇలా ఈ గ్రామంలో వాళ్ళందరూ కూడా స్వామివారి సేవా కార్యక్రమం చేయడానికి ఈ ముప్పై రోజులు ఉండటానికి పదిహేను మంది ప్రతిరోజు కూడా స్వామివారి సేవలో నిమగ్నమైనారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
వెరీ గుడ్, చాలా బాగా వచ్చారు.
నేను స్టార్ట్ చేయను, నేను నిలబడి చెబుతా. కూర్చేందుకు కాదు తీసి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సేవ చేసుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ. శనిదేవ స్వామివారి ధనుర్మాస మహోత్సవం సందర్భంగా కూరగాయలు కోయటానికి మా నర్సాపేట మండలం అయిన జిల్లా అయినటువంటి బైరనపాడు గ్రామం, గుండవరం, ఇంకొక ఊరు ఎవరు? చుండూరు, మరి మాచర్ల పట్టణం అయినటువంటి పక్కనే బైరనపాడు, మాచర్ల వాస్తులు కూడా వచ్చి ఈ పదిహేను మంది నెల రోజులు కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ.
మీరు ఇది ఇన్ఛార్జ్ అండి ఇక్కడ?
అవునమ్మా, తదియారాధనకి ఇన్ఛార్జిగా ఉంటున్నాను. ఇవాళ ఆదినారాయణ గారు దీనికి ఇన్ఛార్జ్. వారు ఏదో పనుండని వెళ్ళారు, అందుకని ఇవాళ ఒకరోజు ఇక్కడ ఉంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
బాలరామయ్య. ఇక్కడ నుండి మనం లోపల వైపున వంటలు జరుగుతున్నాయి చూసారా? లోపల అంతా బ్రాహ్మణ స్వాములు వచ్చి వంట అండి. ఎవ్వరం లోపలికి అడుగు పెట్టే పనే లేదనమాట. వాళ్ళు కూరగాయల వాళ్ళు వాళ్ళందరూ కూడా చక్కగా ప్రొద్దున్నే స్నానాలు చేసి అసలు తిరునామాలు దిద్దుకొని వాళ్ళ అనుష్ఠానాలు పూర్తి చేసుకొని వస్తారు కదా, వాళ్ళతో కూరగాయలు కోయించుతారు. ఇక వీళ్ళంతా ఇక లోపలికి తీసుకెళ్ళి వీళ్ళేనమాట. వేద విద్యార్థులు కొంతమంది చిన్న హెల్ప్కున్నా కానీ మొత్తం వంట వాళ్ళే బ్రాహ్మణులు అనమాట. వాళ్ళే వచ్చి చేసేస్తూ ఉంటారు. నేను మేము మా భక్తులకు చూపించుకోవటానికంటే చిన్న కర్టెన్ కొద్దిగిట్టని తీశాను అనమాట. ఇంక ఇదైతేనేమో స్టోరు ఎంత చాలా హడావుడి ఏమి లేకుండా అవి ఉందా ఇది ఉందా అని ఎత్తుక్కునే పని లేకుండా పూర్తి స్థాయిలో స్టోర్ అంతా రిజర్వ్ చేసి పెట్టేశారనమాట. ఇందాక మాట్లాడారు కదా, దాన్ని అంతా వాళ్ళు చూసుకుంటారు. అలాగే వీళ్ళు వచ్చేమో నేను అక్క అంటున్నాను చక్కగా సత్యవతి అక్క, నా పేరే ఆవిడ పేరు కూడా, వైట్ శారీ ఆవిడ, పక్కనున్న ఆవిడ మల్లేశ్వర గారు. సీతానగరంలో ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు. ఇదేంటంటే స్వామివారికి అందరికీ వచ్చే వాళ్ళకు కూడా శుభాలు కలగాలని అలా దీపాలు పెట్టేస్తారనమాట. వాళ్ళు ప్రొద్దున్నే రాగానే దీపం పెట్టుకొని ఉంటారు. ఎవరు వచ్చినా కానీ చక్కగా ప్రారంభంలోనే దీపాలు అవి చూసుకుంటూ లోపలికి వస్తారు. వీళ్ళిద్దరూ ఏమో హైదరాబాద్ దివ్యసాకేత నుంచి వచ్చారు. వాళ్ళు కైంకర్యముల పట్టికని ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి చేయాలంటే వాళ్ళు అనమాట. ఇంకా ఈ స్వామివారిది చెప్పాలండి, ఎంత సేవో చెప్పలేము. మీరు వీరు పెద్దవారే వయసులో కూడాను అయినా కూడా ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలాగ నుంచొని ఎంత చక్కగానో ఇట్లా తిరునామం దిద్దుతారనమాట. ఇది ముఖ్యం కదా. ఇక్కడ ఇక్కడనే ఉంది శ్రీ వైష్ణవ దీక్ష తీసుకున్న వాళ్ళు జీవిత పర్యంతం చక్కగా వీటన్నిటికీ అర్థాలు ఉన్నాయండి. నేను నాకు చేతయినంతలో ఈ ధనుర్మాసం అయిపోయి నేను ఇంటికి వచ్చిన తర్వాత వీటన్నిటికీ కూడా చిన్న చిన్న వీడియోస్ అయినా తీసి పెడతానన్నమాట. ఈవిడ మాధవి గారు వికాస్ తరంగిణి. ఇవన్నీ కూడా నేను తర్వాత తర్వాత పెట్టే వీడియోస్లో వస్తాయన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా వికాస్ తరంగిణికి స్టేట్ సెక్రటరీ అనమాట ఆవిడ. ఇంక ఈయనైతే ఇక సతీష్, నాకు దత్తు కొడుకు అని నవ్వుతున్నారు అందరు ఇక్కడ.
చక్కగా అన్నమాట అమ్మ అమ్మ అంటూ పలకరించడం, కావాల్సిన ఏంటి భోంచేశారా ప్రతిదీ పరామర్శగా అడుగుతాడు. మధ్యాహ్నం అప్పుడు వెసులుబాటు ఉన్నప్పుడు ఇక్కడ కూర్చుంటాను అనమాట. జై శ్రీమన్నారాయణ. ఇకపోతే ఇది సారె పూజ వేదిక వద్దకు వచ్చేసామండి. ఇంతకుముందే నేను రెండు మూడు వీడియోలు దాకా పెట్టున్నా కాబట్టి ఇంకా మళ్ళీ మళ్ళీ అదే చెప్పటం లేదనమాట. కాకపోతే ఈరోజు పాలపర్తి నుంచి పాలపర్తి వికాస్ తరంగిణి వాళ్ళు వచ్చారనమాట. వారు మాకు మాకు ఇవేవి వికాస్ తరంగిణి అని కానీ జీయర్ స్వామీజీ కార్యక్రమాల గురించి కానీ తెలియక ముందు నుంచే కాకుమానులో విష్ణు సహస్రనామ పారాయణం లక్ష చేసినప్పుడు మరి అంత దూరం శ్రమపడి మా గ్రామానికి రావడం, వాళ్ళు మాకు భగవద్బంధువులు కావడం జరిగిందనమాట. అది ఇప్పుడు కనిపిస్తున్నారు కదా వారు దంపతులు, అనురాధ, వారి పేరు గుర్తు రావట్లేదు సారీ, వాళ్ళు అన్నమాట. వాళ్ళందరూ వాళ్ళ గోష్ఠి అందరూ కూడా వచ్చారు మా కాకుమాను. అందుకే నాకు చాలా ఇష్టమైనటువంటి ఆత్మీయ భగవద్బంధుల్లో వారు కూడా ఒకరు. ఇక ఈ వీడియోని ఇంతవరకు పరిచయాలు చేస్తూ ముగించా కదా. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.